మరి అడి వల్ల మాట బట్టి రావు రమాయ్, మగవల్లి వైద్య తండ్రి రావు రమాయ్, మరి గడ్డమూలు సబ్బమూలు రావు రమాయ్, అన్ని వెళ్తా ఉన్నారవ్వా రావు రమాయ్, నా పొడి పొడి కాలబట్టే రావు రమాయ్, నా కొల్లపూరి పట్టమంతా రావు రమాయ్, గట్టుకు ఎలగడ తలిగినట్టు తలిగింది రా తండ్రి. మరి కాలికూల పట్టే ఎవ్వా రావు రమాయ్, నా కాలికూల పట్టే ఎవ్వా రావు రమాయ్. ఆ భగవంతా, ఆడి వల్ల మాటలు బట్టి మగవాళ్ళు గడ్డాములు సొప్పాములు కంపమటలు కొల్లపురి పట్టణంలో గట్టుకెలగడ తలిగించినట్టు తలిగించింది. అల్ల కొల్లారము యాడిదాడ కాలుతుంది కూలుతుంది,
ఎన్నికలు కాలిపోతున్నాయి.
ఎలుకలు కాలుతూ ఉన్నాయి, నేతి వాసన కబుదులు అయ్యేటువంటి శిల మరి ఉడతలు కాలుతున్నాయి, పాల బిందెలు కాలుతున్నాయి, పాల బిందెలు కాలే ఎవ పాల వాసన తేడా ఒరి ఉడతలన్నీ కాలే నేతి వాసన తేడా ఒరి ఉడుములన్నీ కాలే ఒరి మురుగు వాసన తేడా. తమ్ముడా మల్లయ్య, నువ్వు ఉడతల్ల ఉడతాయి కాలిపోతువా తమ్ముడా, ఎలుకల్ల ఎలుకాయి కాలిపోతువా తమ్ముడా, నువ్వు పాములా బాబాయి నువ్వు కాలిపోతువా తమ్ముడా, నీ పళ్ళ జడలు కాలేరా తమ్ముడ పాలవాసానట్టుంది, నీ ఎర్ర జడలు కాలేరా తమ్ముడ నేటి వాసానట్టుంది, నీ పేరు మాది బాయరా, ఈ ఊరు దూరామాయరా. ఆడి వల్ల మాడబట్టి మొగోళ్ళు అల్ల కొల్లారం చేసి కొల్లపురి పట్టం అంత పాడు దోడి చేస్తుర్రే. హా ఉండలేక ఉండలేక ఏమంటుంది చెల్లెళ్ళు, మొగోళ్ళు పోయే అంటు పెడుతున్నారే అంత
ఓ గడ్డాము గడ్డాములు సొప్పాములు అన్ని మొత్తం అంటే ఏమి లేకుండా తుక్కు తుక్కు దుమ్ము దుమ్ము.
మొత్తం అటు పెడుతుర్రు. గడ్డాములు సొప్పాములు మొత్తం అంటు పెట్టిండే.
చెల్లె అంత అల్ల కొల్లారం చేస్తారు కదా చెల్లె. కొన్ని కొన్ని అరిసెలు పోయి చెల్లె నామంతం అరిసెలు పోతే కొన్ని నాలుగు తిని కొంచెం చెంపె నీళ్ళు తాగినట్టు నా పాల నిమ్మలం అయితే నామందమే నామందమే అంటే మాకంత
ఎందుకు ఈ షేపు అంటే మాకద్దా మాకద్దా మాకద్దా
మాకు మేము తింటాం, మా మందం కూడా చేసుకుంటాం.
నేనే
అగో
గింత ఎలుగడ్డలు కింద మేము నోట్ల మనం నోట్ల కింద పోతే
మరి నీకెట్లా పోతుంది? నువ్వు పెద్ద నేను ఎంత ఇంకా అట్లా కాదు, పెద్ద నువ్వు
నువ్వు నాలుగు తింటే మేము రెండు తింటావా?
అత్తవా నువ్వు నాలుగు తింటే ఒక్కడే తినద్దా?
అది ఇంత ఎలగడ తలిగింది కొల్లపరి పట్ల మీ నోటకెట్లా పోతే?
మేము నాలుగు తింటే ఒక్క తినద్దా?
పెద్దదానివే నువ్వు ఉపవాసం ఉండాలి. ఇంకా
అక్క నీతో మేము మాతో మీరు తినము.
అయ్యో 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 అయ్యో, నా
పెద్దదానివే నువ్వు ఉపవాసం ఉండాలి.
నిన్ను కావాలంటే పోతుమా?
పానం ఆగమైపోతుంది చెల్లె.
మా ఆగమైతే కదా నీకంటే చిన్నలో మేమైతుంది.
తినిపంటావు.
రెండు ఆమ్లెట్లు పోయిండ్రే, చిక్కడికి రాసారండి పాలు తెస్తే.
ఏంటి కోడిగుడ్డా?
బలిగుడ్లే బలిగుడ్లే.
అంటే చెల్లె నా పానం అంతా హాయమయమవుతుంది చెల్లె.
నీ గుండె ఇంకా గాడి పాలే మళ్ళీ
చెల్లె
ఏమో పోతావా నువ్వు?
బేబీని తాగుతుంటే
అవును అదే
ఎంత తాగబుద్ధి అవుతుందా మీకు? ఛీ, కొల్లపూరి పట్టణం అంతా ఎలగడ తలిగింది, మీ నోటకెట్లా పోతే?
ఇంకా నువ్వు పెద్దదాని ఉపవాసం ఉండాలి. ఇంకా నువ్వు మమ్మల్ని తాగమనాలి.
అయ్యో రామ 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 రామ. కాపులే కాపులు వస్తా ఉన్నారు రామ రామ. మగవన్న వేడుక అని వన్న వేడుక రామ రామ. రాన వస్తా ఉన్నారా రామ రామ. రాన వస్తా ఉన్నారా రామ రామ. గడ్డాములు అంటి పెట్టిన కాపులు, సప్పాములు అంటి పెట్టిన కాపులు, చాలా బాయిలు కూడి పిర్రు కాపులు, మూడ బాయిలు కూడి పిర్రు. అగో చెల్లె అమ్మా అచ్చినవా మగవాళ్ళు అది కట్ట మన మన మైకుంటే సరిపోతుంది చెల్లె.
ఆ, మరి మైక్ వచ్చింది, కరెంట్ లేదు. ఏమంటావు?
అరే మగవాళ్ళు వచ్చిర్రే అయ్యా అంటే పెట్టచ్చురా అని అరే
వచ్చారు వచ్చారు.
తమ్ముని అందరం కానీ తిరిగి తిరిగి యాసొచ్చింది. జరంత అన్నం అండిరా,
అన్నం
ఇక్కడ తింటాం.
బుక్క తింటాం. ఇది ఎండ్రికాయల కూర.
ఆగు, గింత ఎలగడ తలిగింది మీ నోట్లకెట్లా పోతారా? మీ నోట్ల మనబడని.
అబ్బా
తమ్ముడు చచ్చిపోయినాక ఇంకేముంది?
తమ్ముడు తెచ్చిండు అంటే నాకంత మంట.
నువ్వు కూడా మాతో బుక్క తిను.
తమ్ముడు తెచ్చిండు అంటే మంట.
మొగోళ్ళకి ఏమై ముందర పువ్వు వేసి వెనక్కి తినేవే.
ఇప్పుడు ఇది పోయింది కరెంట్.
ఇది పోయిందా? ఇది పోయి అది వస్తుందేమో. ఎవ్వా నీ తమ్ముడు తెస్తే రాత్రి పగలవుతుంది, పగలు రాత్రి అవుతుంది, పసలు ఊరి ఏడతాయి.
జర్ర పోలేలు చేసి పెట్టే, జర్ర
ఇప్పుడు రాలేదా పగలు రాత్రి?
కాలే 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 కాలే.
జర్ర పోలేలు పోలేలు చక్కెర పోలేలు చేసి పెట్టు.
అట్లా కాదు, నీ తమ్ముడు తెచ్చిన కవరు నాకు పక్క దొరకాలే, నీకు అన్ని రకాలతోని.
అంటావు నువ్వు చూడిపో ఇంకా అమరు వాసన.
ఆగు, నువ్వు నా ముంగట ఏం మాట్లాడినా నాకు నచ్చది.
మరి ఎట్లా అంటావు?
నీ అసొంటి మొగోడు నాకు దొరకడు. ఏదో దిక్కులేక ఏడ్చుడు, గతి లేక ఏడ్చుడు. అసలు మొగోడు అయినట్టుకుంటే కిత్తెత్తుంటది.
మరి
కాదు, పోయి కొల్లాపురి పట్టణం లోపల చక్కని నందులమ్మ నల్ల ఎరువు ఉన్నది.
పోబెడతా కంచి.
నందులమ్మ నల్ల ఎరువును నాలుగు గంటలు పెట్టి రాపోర్రి.
నాలుగు గల్లు పెట్టేస్తాం.
ఆగో చేపల్ల చేప అయిండో, రొయ్యల్ల రొయ్య అయిండో, ఎండుకాయలు ఎండుకాయ అయిండో, తావేళ్ళ తావేలు అయిండో. ఇక మాత్రం మల్లయ్య, ఇద్దరు మారి మల్లయ్య, ఐదుకాల మల్లయ్య, కామాలు మల్లయ్య. మల్లయ్య మహిమ నీకు తెలుసా?
ఇక నువ్వు కాలబెట్టాము చచ్చిపోయినాక నమ్మకపోయినాక ఏం చేస్తావు ఇంకా? తప్పల మీద మాట పట్టుకోకపోతామా?
అన్నాడా రవయ్య పేడనాదా ఓ నాదా, రవయ్య పేడనాదా ఓ నాదా, నేను చెప్పిన మాట ఓ నాదా, మనసు పెట్టపోతానాదా ఓ నాదా, కంటాన అన్నమయ్యా ఓ నాదా, నీకు అన్నంబు లేదు నాదా రామ రామ, నీకు మంచాల నీర లేదు రామ రామ, నీకు అరసాయి లేదు తండ్రి రామ రామ, నీకు అన్నము సాయి లేదు తండ్రి రామ రామ. నందుల మందల ఎరువు నాలుగు గంటలు పెట్టినా పరు మొగళ్ళు.
కబురవ్వా కబురేమో
అయ్యో అదే దాడిగా
కబూరు కబూరు రామారాము గురు కబూరు రామారాము రండి రండి ఆడి వాళ్ళు రామారాము ఆడి వాళ్ళు రామారాము నిన్ను ఒక మాట చెవికేడు కన్ను పెట్టాం, చెల్లమును నీళ్లు చెల్లె పడ్డాయి, మళ్ళీ చచ్చిపోయి మర్రమైపోయాడు.
అయ్యో పడియా మరణమైందా? అయ్యో గీత ఎగురం తెలవకపోయినాక నువ్వు పుట్టేందుకు భూమి మీద పుట్టకెందుకు?
ఎందుకు
అయ్యో ఎగురమున్న మగవాళ్ళు అయితే మరి నందినమ్మ నల ఇరవై నాలుగు గల్లు పెట్టగానే కప్పలు చేపలు ఎండుకాయలు తావేళ్ళు చెర్రకేలు వెళ్ళినాయి.
ఏ పొద్దుగల పత్రం చెప్తే అవు అవు
చెండ్రకేలు వెళ్ళి ఎక్కడ పోయినాయి? కాసం బాయటువంటి నాది కారు కారు కంచెలకు వెళ్ళి కారు కంచెలకు కారు కంచెలకు పోయి వినుక కంచెలు పడిపోతున్నాయి చేడి చేపలు ఎండుకాయలు తావేళ్ళు.
అవు అవు అన్ని
మరి ఇటు మారిపోతున్నాయి రా అని చెప్పి ఊరికిపోయి పుల్లకి కారు కంచె అట్టు పెట్టాలి కదా.
అంటే పెట్టాలి.
తెలుగున్న మొగోళ్ళు అయితే ఇంత
తెలుగున్న మూడైతే మొగోడు
ఇగో గట్ల
పెట్టుకోని సచ్చింది అనగానే నీ
పిల్లలు చెప్పుకున్నారు ముఖం పెట్టుకొని
గిడిగా గట్ల కాదు.
పోనీ నీ మొదలారని కదరా. నిన్ను వేసుకునే బదులు శరీరానికి మడి చేసుకున్నా తూగడు వండు.
మేము నా
తూగడు వాండు పది మంది
ఒక మాట, మేము నందకృష్ణ రాగాల నాగల కట్టితే మా అంతు దున్నుడే మా అంతు, కానీ కాకపోతే గీదంతా మాకే
కొడుకు అగ్గి పెట్టారు అందుకోని పోయి కారు కంచె మొత్తం అంటు పెట్టుకో.
పైసలు అకౌంట్లో మీకే వాడు.
మన ఆడవాడి ఏడు వందల నాగండ్లు గోదలు వేసేటి
పోబడిల్ల కంచె పోబడి
పోపెడట్లు వేసేటి కారు కంచె
ఆ కంచె లోపల మనకు కాదే కాదు లోపల
ఏడు వందల నాగండ్ల గోదలు, మూడు వందల బండ్లు నడిచేడు దున్నపోతులు. అర్థమైందా? మొత్తానికి అవి మేసే శివరాత్రులు మేసే గడ్డి మొత్తం కారు కంచె అంటు పెట్టరాబో. నీ మొగమల మనకి గడుతున్నావు, నీ మొగమల మన్ను పోతు సుత్తు నాకు పిల్లోలే.
ఇష్టం ఉన్నట్టు వరకు నాకేం చేసేది?
ఏయ్ పోతావా ఇప్పుడు ఏమన్నా నీకు కావన్నా? ఏయ్ నడు నడు నడు.
కబురు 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 కబురు.
నాడికాయలు కాబులవ్వ రావు రమాయ్, నా ఎక్కడ వదముండు రావు రమాయ్, నాకు పెట్టబట్టినారు కాబులేమాయ్, నా కరకంట అంటు పెడతా ఉన్నారా, నా కరకంట అంటు పెడతా ఉన్నారా, పాలబిందాలు గాలి రావు రమాయ్, నా జబలన్నీ కాలబట్టే రావు రమాయ్, చేపలు కాలబట్టే ఎన్ని కాయలు కాలబట్టే తావెళ్ళు కాలబట్టే దేవుడా, ఎవ కప్పాలు కాలబట్టే రావు రమాయ్, రవయ్య దేవుడానే దేవుడానే నా దేవుడా మల్లయ్య రాము రామ రమాయ్, నీ ధర్మవంతంతో తండ్రి నందనమ్మ నల్లయ్యను ఏనాడు పోతున్నావా నాయన? శరవున్న నీళ్ళత్తి అయ్యా చెరువరికి పడిపోయనా మేము కారు కంచెల పడిన బత్తం అనుకుంటానా ఇలా కారు కంచె అంటే పెడుతుర్రు వారి ఏడు వందల నాగల్ని నడిచేటి ఎల్లని కోడలు దేవుడా మూడు వందల పండు నడిచేడు దున్నపోతులండి. అయ్యా మల్లయ్యా మరి కొల్లపురి పట్టం లోపల గడ్డాములు పోయినాయి, సొప్పాములు పోయినాయి, కారు కంచె పోతున్నదయ్యా. నీ ధర్మ పట్టంతో అయ్యా చేసిన పరివర్తనాయనా ఈ ఆడినాడ గంగల పెడుతురు నీ అన్నగాళ్ళు. అయ్యా రామయ్య దేవుడానే ఓ దేవుడు దేవుడా మల్లయ్య రాము రామ రామ నువ్వు ఎక్కడానే పోతివయ్యా మల్లయ్యో కొల్లపూరి పట్టమంతా రామ రామ అల్లా కొలాలమైతే ఉంది ఓ దేవుడు అల్లా కొలాలమైతే ఉంది రామ రామ. అయ్యో రామయ్య దేవుడానే ఓ దేవుడు దేవుడా మల్లయ్య రాము రామ రామ. అయ్యా నీకు న్యాయం కాదు మల్లయ్యో. ఓయవ్వా ఎట్టు గోలబడ్డ బర్రు గోలబడ్డ కప్పలు గోలబడ్డ చేపలు గోలబడ్డ ఎన్ని కాయలు గోలబడ్డే మా కంట కన్నీరు మాని లేదా మల్లయ్యా. నా దేవుడా మల్లయ్య రాము రామ రామ దైన మల్లయ్య రాము రామ రామ. శివ శివ ఇదంత చిత్రం మర్చిపడే కొల్లపడి పడ్డం అల్ల కొల్లారం అయిపోయా మల్లయ్య. ఆ దేవుడా కారు గంట కాలిపోయిందిరా నందులమ్మ నల్లయరు నాలుగు కన్ను పడ్డది ఎరుగు మరి కాబూరే ఏమో ఎక్కడంతా ఉన్నారా? ఆ భగవంతా ఆడి వల్ల వేడికి మగవాళ్ళు. అరే ఏమయ్యా అంటి పెట్టావా?
మొత్తం చెప్పినట్టు ఆ కంచెగా అడ్డు పెట్టాం, మళ్ళీ అయిపోయిండు, చచ్చిపోయిండు. అంత కంపు వాసన, మురుగు వాసన, చచ్చిపోయిండు.
మళ్ళీ నచ్చిండటవా?
చచ్చిండు చచ్చిండా చచ్చిండా ఇక
సతీ సచ్చిండా? మల్లయ్య చచ్చిండు అంటే అంటే గిత్తనే ఉంటుందా ఇది గేలుగు?
ఏంటి అంటే ఇవాళ దాకా పోయినట్టు బాగున్నా?
ఓహో, మల్లయ్య వచ్చిండు అంటే మాత్రం రాత్రి పగలైతే పగలు రాత్రి అయితే
మళ్ళీ చచ్చిపోతే పగలు పోయి రాత్రి, రాత్రి పోయి పగలవుతాడు,
పగడు సుక్కలు పడతాయి, పసులు ఊరి ఏడతాయి.
అంతేనా?
రాత్రి పగలైతే పగలు రాత్రి.
ఇప్పుడు మా మాట నమ్ముతున్నాం, నమ్ముతలే.
నమ్మ నమ్మ నమ్మ
మరి ఇంకేం చేయమంటావు?
సావలే సావలే మళ్ళీ సావలే.
మరి ఇంకేం చేయమంటావు? చచ్చినని మేమంటారు, చావాలని నువ్వు అంటావు.
ఓహో, ఎటువంటి మల్లయ్య అనుకున్నావు?
ఎటువంటి మళ్ళీ మాకు దున్నుడేరకా
మల్లయ్య సంగతి నీకేమైనా ఎరుకుందా? అయ్యో,
ఇగో ఇంట్లోనే
దున్న దున్న పాత్ర లాగాలి మోసేటి దున్నపోతు కాపులు, కాపులు ఎద్దుగుత్త మోసేటి ఎరువరి కాపులు.
ఎత్తుకుంటుందా? ఎద్దుకుంటా పొడిచేది,
అయ్యా మల్లయ్య చచ్చిందా?
ఆ ఎద్దు పొడిచేది గుద్దేది తన్నేదరక.
సావలే మల్లయ్య సావలే సావలే మల్లయ్య సావలే.
మరి ఏం చేయమంటావే?
అరే అరే అయ్యో, గీడ మొరగత్తుంది కానీ కాడ ఎత్తలేదు.
ఆడు ఏం చేస్తలేదు అంటే గాడ పడుతుంది మరి
నీ ముఖం చేసిన అయిపోయింది, కూర్చున్నాం ఇంకే.
అన్ని పెట్టుకున్నాను.
అయ్యయ్యో అయ్యయ్యో మగలు రాము రామ రామ, అయ్యయ్యో మగలు రాము రామ రామ, మల్లయ్య రావాలేదు రామ రామ, రావలేదు మల్లయ్య తండ్రి రామ రామ. చిలికల్ల చిలకనే అయిందా, పక్షిల్ల పక్షి అయిందా, చిలికల్ల చిలక అయిందా, కాకిల్ల కాకయిందా, గంగరేణువడి గంగరామ ఇరుకయిండో. కాసు బాగా తోటదొచ్చి పాల పళ్ళు, పలస పళ్ళు, జీడి పళ్ళు, జీడిక పళ్ళు, కొత్త పళ్ళు, బోలంగి పళ్ళు నాయనా.
అల్లరేళ్ళు పుల్లరేళ్ళు.
అల్లనేరళ్ళు పుల్లనేరళ్ళు ఏ పళ్ళు తింటుండో మల్లయ్య. అయ్యయ్యో మల్లయ్య తండ్రి రామారాము, సావలేదు మల్లయ్య తండ్రి రామారాము. కాసు బాగా తోట మొత్తం కొంటపోయి, గొడ్డళ్ళు కొంటపోయి, కత్తులు కొంటపోయి, ఏళ్ళకు కలము కొట్టాలి. కలము కొట్టి ఎట్ట వేసి అంటి పెట్టాలి కాసం బాగా తోట మొత్తం. పాల పండ్లు, పలస పళ్ళు, జీడి పళ్ళు, జీడిక పళ్ళు, పొత్త పళ్ళు, పోనక పళ్ళు, నల్ల నేరళ్ళు, పుల్ల నేరళ్ళు, ఎన్ని రకాల పండ్లున్నాయో కాసం బాగా తోట అన్ని చెట్లు కొట్టి పోడు కొట్టి అంటి పెట్టిరాబా.
అన్ని చెట్లు పోవాలి.
నీ ఇష్టం ఉంటేనే మనం పెట్టి, లేకపోతే కొట్టి కొట్టి అన్ని అన్ని కొట్టి కొట్టి చేతులు గుంజుతాయి, కాళ్ళు గుంజుతాయి.
పోవా పోవా.
ఎవరి కాలంతో పడిపోతే
గిడి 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 పోవా.
ఏది జరంత బువ్వేయే.
బొమ్మ కాదు, గింత ఎలగడి వెలిగింత నీ నోట్లకెత్తపోతున్నాండి మొదలారని.
నేను కట్టుకొని చీర కట్టుకోమని.
అట్లా కాదు, సత్యంతో చేస్తానా
సావాలి సావాలి.
నేను దావా నాకేంటి
పోవా? పోకపోతే అంటే ఆరు నెలల దాకా నీకు ఆ నీళ్ళ మొత్తం నీకు నాకు కంచాన అన్నం లేదు, మంచాన లేదు, ఆరు సోయి లేదు, అన్నం సోయి లేదు.
ఓయమ్మో అత్త అయితే పోతలే, అత్త అయితే పోతలే.
పో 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 పో, ఉరిపై పొడి కొట్టుకో కాదు బాగా తోట.
అమ్మా హరి గరు గరు గరులే గరు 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 యారు ఊరు కబురే కాపుడు వాతున్నరమ్మ రామారావు
ఏ అరే
కాపుడు వారి రామారావు
రామారావు.
నన్ను ఎట్టినారు రామారావు కాసుబాగా తోటల్లా రామారావు వాళ్ళు అత్త ఉన్నారు రా రామారావు నల్లారే లల్లి రామారావు గుల్లారే లల్లి రామారావు దేవుడా అయ్యో చెత్తల్ని పట్టినారు రామారావు ఒక్కదాల మండలేసి రామారావు వాళ్ళు అగ్గి ముళ్ళ పట్టినారు రామారావు అగ్గి పెట్టావట్టే ఓరి రెక్కలచ్చిన బస్సులు రా రామారావు వెళ్ళిపోతా ఉన్నాయట రామారావు ఒక్కసారి బస్సులు దేవుడా అమ్మ చనిపోతా ఉన్నాయట రామారావు అయ్యో రావయ్యా మల్లయ్య రామారావు ఓరి వల్ల వల్ల బస్సులమ్మ రామారావు వలపయ్య వడ్డదండి రామారావు అమ్మోర భక్తులు రా రామారావు వలపయ్య వడ్డది రామారావు కబురు కబురే మీ కళ్ళకు రా రామారావు అయ్యో అడి వల్ల బేడికి రా రామారావు రండి రండి అడి వాళ్ళు రామారావు ఈ పోపడన్న కన్నికాడి పోయి చెట్లు శామంతులు అన్ని కొట్టి ఒక్కసారి కుప్పేసి కాలు పెట్టి వచ్చినాము. మళ్ళీ చచ్చిపోయింది.
అరే రే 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 రే, మల్లయ్య చచ్చినది కాపరా.
చచ్చిపోయింది మళ్ళీ
ఏమంటే ఉన్నారు దేవుడా? మల్లయ్య చచ్చినట్టు కదా.
చచ్చిలే. పిడ వాసింది, కోడి కూసింది, మీకేమో చీరపోయింది, నా తొడగొట్ట తొడు వీకింది.
అంతేనా? ఒక్క మాట.
ఏమి ఇంకోటి ఓటి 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 చేపుడు మొత్తం కూడా ఒకటి.
అయ్యయ్యో, ఒక్క మాట. మల్లయ్య
నువ్వు అననే వాడితే ఏమంటే ముఖం పెడుతున్నాడు, గిడి పెడుతున్నావు ముఖం.
ఆగాగో, మల్లయ్య చరిత్ర వాళ్ళు తెలుసా?
వాడు చచ్చింది కానీ మేము చచ్చేది ఉంటే
ఆగాగు, మల్లయ్య చరిత్ర వాళ్ళు తెలుసా?
వాళ్ళు
మల్లయ్య దోస్తు
మాకే వెరక దున్నులేరుకా
తెలియదా?
ఇంతే. ఇగో ఎద్దును పడుతుంది ఇట్లా.
ఆగు, మల్లయ్య మల్లయ్య సంగన్న
ఇట్లా.
సంగన్న
సవతట తీరుడు.
అయితే మల్లన్న సంగన్న సవదన ధీరుడు ఒక్క కంత అన్నారు, ఒక్క మంతనం అన్నారు, అనుకురు.
పండుకురు.
అయితే ఏం చేయమంటావు?
మల్లయ్య జాడ సంగన్న కెరక, సంగన్న జాడ మల్లన్న కెరక.
అబ్బా అబ్బా.
ఒక్కసారి సంగన్న అడిగితే నా మనసు స్థిరమైతుంది. అర్థమైందా? అయిపోయానా? అడగబోయి కూర్చున్నా అయిపోయానా?
గట్ల కాదు, ఉగాది నాడు పోలేలు చేసుకురాబట్టి ఏమో శేఖరానికి వచ్చినావు, అట్ట అయిపోయింది కాలం.
అరే రే రే రే, అయ్యో రండి రండి మాగలు రాము, మాగలు రాము. మరి సంగనారే జాడలురా మల్లయ్యకు ఎరగవారి. మరి మల్లయ్యారే జాడలురా సంగనాకు ఎరగవారి. వాళ్ళు వాడినారు సంగడీలు వస్తున్న కీరుల మీద. వరి కూడినారు సంగడీలు కుంకుమాల గుండెల కాడ. ఒక కంచమూల వాళ్ళు తిన్నరురా, ఒక మంచమూల వాళ్ళు వందనూరా. ఒక మంచమూల వాళ్ళు వందనూరా, కాకులార వాళ్ళు చదివినారు. మరి సంగన్న మల్లన్న వారి సవదంట తిరులాట. మల్లన్న జాడ సంగన్న కెరకనాట, సంగన్న జాడ మల్లయ్య కెరకనాట. సంగయ్య దగ్గరికి పోయి మల్లయ్య ఏడంటే మన అనుమానం పోతుందయ్యా. వాడికారి ఆడళ్ళు మొగళ్ళు అంతా కలిసిరు దేవుడా.
ఒరి అరుగురు కాపులమ్మ రామోయ్, నా అరుగురు కాపులమ్మ రామోయ్, నా అరుగురు మగదండు రామోయ్, నా అరుగురు ఆడండు రామోయ్, వాళ్ళు ఎక్కడ పోతారవ్వా రామోయ్, ఆ ఇడికడికి దగ్గరనే రామోయ్, ఎక్కడ పోతున్నారవ్వా రామోయ్, నా ఎడమత ఉన్నారవ్వా రామోయ్, ఎవ సంగన్న జాడలోనే రామోయ్, ఎవ సంగన్న జాడలోనే రామోయ్, వారి వద్ద ఉన్నారవ్వా రామోయ్. వీడికి దగ్గర పోయవ్వా లోక బిడ్డల వారి సంగన్న ఏనాడు లేడు రామోయవ్వా. ఎవ్వ కరన్న పడివిలోనే రామోయ్, కరన్న పడివిలోనే రామోయ్, నా వద్దు మారి మధ్య ఎవ్వా రామోయ్, నా మధ్య కాడు కట్టినాడు రామోయ్. ఆరారు పన్నెండు మంది కాపాలంతా వస్తున్నారమ్మో. రవరాజు సంగనే ఎత్తకుతున్నాడు చూడు. ఉలి పట్టుకొని పాటలు పట్టుకొని వద్దు మారి మధ్య కాడ కూర్చుండు సంగన్న. ఊరిని కొట్టుకుంటా ఊరి అతుకు పెడతా ఉన్నాడు. బార్స ఇరు కొట్టుకుంటా బార్స అతుకు పెడుతుండు దేవుడా. అక్కనే కొని పెట్టుకొని కుమ్మడం పెట్టిండు. అయ్యో అయ్యో రామ రామ వరది రామ రామోయ్, అటవారి సంగన్న సంగన్నో వారి సంగన్న సంగన్న రోయ్. తమ్ముడా తమ్ముడా సంగన్న
ఎవరు ముంచచ్చిరే
తమ్మి, అరే అన్నా నమస్తే.
అన్న నమస్తే.
తెలియదా?
అంత గొల్లపూర్ పంట మంచిదేనా?
ఆగు. అరే రే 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 కాపులేనాడైతే వచ్చిర్రో కాపులు ఏర్పాటు చేసిండు సంగన్న. అన్నా మీరు అడవిలో పడి వచ్చిర్రా అని చెప్పి ముడాలు చదివరి. తమ్ముడా ఒక్క మాట నీకు తెలుసా?
ఏమిది?
తమ్ముడు మల్లయ్య వారు ఎక్కడ చూసినా కళ్ళబడతాడని చెప్పి మల్లయ్య కోరిక ఎత్తుకబట్టి కొన్ని రోజుల పొద్దవుతుంది
మేము కూడా కొన్ని రోజులు పోతాయి మళ్ళీ.
నాగన. అయితే ఒక్కవేళ మల్లయ్య ఉన్నాడని నీకు ఏమన్నా దాని దాట తెలిసిందా?
తెలియదు తెలియదు
ఏ నాకు కూడా తెలియదా?
తెలియదన్నా తెలియదన్నా తెలియదు.
నా పనే పని ఏమైంది మరి?
ఏమైంది అంటవా? ఏమైందంటే వారి మల్లయ్య బట్టి లచ్చి వారి ఎట్లా అంటే వారి వదిన వంద లెక్క మరి ఎట్టబట్టి ఆవుల అమ్మతోలు గొర్రెలు గొర్రె మేకలు మేకపోతలు బర్రెలతో పోతాలే
పట్టిండు
అటువంటి వన్నెలకు రెట్టబట్టి.
అంటే నీ భార్య పట్టిందా? మరి వసంత మనలే
అరే వదినేటవంటి పాపం కారివాడు ఊరికి పోయి వారి తమ్మునెటు పోయిండా అని మల్లయ్య దాడు దొరకదా?
ఏ దొరక
మల్లయ్య దాడ ఈ తాడిగా వంద లెక్క మరి ఎట్ట పట్టిండి అని చెప్పి కాపులేనాడు చెప్తుర్రు. సంగన్న ఎరగకుండా ఎత్త చేస్తుడు తెలుసా? అరే రే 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 ఇవాళ మీ భార్యను ఎట్ట పట్టిండా, రేపటి నా భార్య ఎట్ట కూడా పడతాడు. పోదాం పా చెప్పి మరి ఎద్దవారి సంగన్న అయితే రాయ్, అడ్డవారి సంగన్న అయితే రాయ్, కాపులతోని దండపోతాను ఉన్నాడు. ఎక్కడ వాయే రా అన్న మల్లన్నాయ్, ఎక్కడ వాయే రా అన్న మల్లన్నాయ్, మరి పూజగన్ను రామనం బట్టి రాయ్, అన్న తల కొడదాం రావారి. అయ్యో రారు కబలారా తాగి తాగినాక వాడు
చాయ్ తాగినా.
కుర్చీ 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 నాయనకి.
అది నీళ్ళ నీళ్ళు పడతాను. ఆ నీళ్ళు ఎటువంటి తెలియదు, నీ తన పడ్డా నీళ్ళు అని అని మంచి పట్టి తాగుడు.